నమస్కారం. ఉదయ్ ఆస్ట్రోవేదాకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మకర సంక్రాంతి పండుగ గురించి. మూడు రోజులు జరుపుకునే ఈ పండగని పెద్ద పండుగ అని కూడా పిలుస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండుగలు ఎలా వచ్చాయి, ఆ రోజుల్లో ఏం చేయాలి అనే వివరాలు వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహైదున మకర సంక్రాంతి జరుపుకుంటున్నాం. భోగి పద్నాలుగవ తేదీ, కనుమ పదహారవ తేదీ జరుపుకుంటున్నాం. మొదటి రోజు భోగి పండుగ. ఇది ఇంద్రుడికి అంకితం చేస్తాం. ఎందుకంటే ఇంద్రుడు సంవత్సరం పొడుగుగా వర్షాలు, సంపన్నత కలిగించి సరైన సమయానికి సరైన ఋతువులు అందించేలా చేస్తున్నాడు కాబట్టి చేతికి పంట అందుతోంది. ఆ కృతజ్ఞతగా సంపన్నతకు దేవుడైన ఇంద్రుడిని పూజిస్తాం. ఈ పండగ మన హిందూ గ్రంథాలలోని వేదాల నుంచి వచ్చింది. హార్వెస్ట్ సీజన్ ముగింపును సూచిస్తుంది. మరి ఈ పండగ రోజు ఏం చేయాలి అంటే, తెల్లవారుజామున ఇంటి ముందు భోగి మంటలు పెట్టండి. పాత బట్టలు, పాత చెక్కలు కాల్చండి. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంటిని శుభ్రం చేసి ముగ్గులు వేయండి. ఆహారం, అరిసెలు, పులిహోర వంటి స్వీట్స్, స్పెషల్ డిషెస్ తయారు చేసుకోవడం ఈరోజు స్పెషల్ అని చెప్పుకోవచ్చు. పాత వస్తువులు, పాత ఆలోచనలు వదిలేసి కొత్తదనాన్ని స్వాగతించడం దీని అర్థం. ఇది మన సంస్కృతిలో పునరుద్ధరణకు చిహ్నం. రెండవ రోజు మకర సంక్రాంతి. దీనిని పెద్ద పండుగ అంటారు. ఇది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడానికి సూచిస్తుంది. ఉత్తరాయణం మొదలవుతుంది. చీకటి ముగిసి కాంతి పెరిగే కాలం. హార్వెస్ట్ ఫెస్టివల్గా రైతులు సూర్యదేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. వేదాల్లో సూర్య మంత్రాలు, గాయత్రి మంత్రం నుంచి ఈ పండగ మూలాలు వచ్చాయి. మరి ఈ పండగ రోజు ఏం చేయాలి అంటే, సూర్యుడికి పూజ చేయండి, దానాలు ఇవ్వండి. నువ్వులు, బెల్లం వంటివి దానాలు ఇస్తే చాలా మంచిది. ముగ్గులు వేసి ఇంటి ముందు గంగిరెద్దు ఆటలు, హరిదాసు పాటలు ఇవన్నీ ఈరోజు చేసుకోవాల్సినవి. పతంగులు ఎగరేస్తాం. ఇది సంతోషానికి చిహ్నం. పొంగలి, చక్కెర పొంగలి, అరిసెలు, సకినాలు ఇలాంటివి ఈరోజు స్పెషల్గా వండుకొని తింటాం. ఇక మూడవ రోజు కనుమ పండుగ. ఇది పశువులకు, రైతు సాధనాలకు అంకితం. హార్వెస్ట్లో పశువుల పాత్ర గుర్తు చేస్తుంది. పురాణాల్లో గోవులు లక్ష్మీదేవికి చిహ్నం, రైతుల జీవనానికి మూలం. మరి ఈరోజు ఏం చేయాలి? ఆవులు, ఎద్దులను పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజ చేయాలి. గ్రామాల్లో ఆటలు, సాంస్కృతికత కార్యక్రమాలు జరుపుకుంటారు.
కుటుంబ సమావేశాలు, బంధువులతో సమయం గడపడం ఈరోజు ఖచ్చితంగా చేయాల్సిన విషయం. ఇలా మూడు రోజులు మకర సంక్రాంతి మన సంస్కృతిని, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. మీరు కూడా ఈ పండగను ఆనందంగా మీ కుటుంబ సభ్యులతో జరుపుకుంటారని కోరుకుంటున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు.